అది ఇంజన్ పెడితే తెలుతలేదా?
రూపాయి
రూపాయి అయిపోయింది మామ, గుద్దల పోయింది మామ.
కాదు ఉన్న రూపు పోయిందా?
கீர் போட்டு விட்றதுக்கு கீர் எல்லாம் இல்லை, சும்மா இன்ஜின் ரேஸ் அவ்வளோதான், அவ்வளோதான்.
ఏమో నీ నేనైతే పొలం కాడికి అయితే పోతానమ్మా, గుద్దాలు రోజులు అవుతుంది వీడియోలు తీయక. మనం దున్నిందే ఫీల్డ్, అంటే మిషన్ వచ్చింది తమిళనాడు నుంచి నిన్న వచ్చింది. ఇప్పుడు నేనైతే ఆడికి పోతానా, బండి దిగబడ్డా అట గుద్దాలే గమ్మత్తున్నది మా. నేను దగ్గర ఇప్పుడు ఎంత ఇరవై రోజులు ఏమవుతుంది వీడియోలు తీయక. ఇక తెలిసిన ముచ్చటే మీ అందరికీ. కొంచెం మన బండి వల్ల నేను తిరుగుడు అవుతాను అటు ఇటు. నేను ఇప్పుడు ఆడికి పోయి చూపిస్తామా మీకు అది ఎట్లా దిగబడ్డది అనేది బండి.
ఇస్తాను సార్, అదే అందుకే ప్రమాదం వచ్చినప్పుడు
ప్రమాదం వచ్చినప్పుడే తీయాలి అన్ని. అది గట్టగా అది ఇంజన్ పెడితే తెలుతలేదా?
రూపాయి
రూపాయి అయిపోయింది మామ, గుద్దల పోయింది మామ,
కాదు ఉన్న రూపు పోయిందా?
ఏ అది పాత రోపు.
పాత రూపు మామ.
కొత్త రూపు లేదా?
మట్టి ఆగి అయ్యే
<laughs>
போட முடியாது, எங்க போடுவ?
అసలు ఇది మరి మోషన్ డౌన్ అవుతుంది, ఇది అట్టిగానే గుయ్యం అంటుంది అటు కొడుతూనే.
எவ்வளவு தூரம் பறிக்கணும் தெரியுமா? அங்க இருக்குது, இங்க இருந்து பறிச்சுட்டு போகணும்.
నీ ఊరికా పో
இந்த பக்கம் தண்ணி, இந்த பக்கம் ஒரு இடம் இருக்குது, வாடா போகலாம்.
கிணறு இங்கே தான் இருக்குதுல்ல.
கிணறுலாம் சும்மா ரெண்டு அடியில் தண்ணி கிடக்குது.
గట్టి కొట్టన్నా. ఈ అబ్బాయి తమిళనాడు బండి ఇది. కొట్టు కొట్టు. అది బిరుసుకపోయింది మట్టి.
బండి ఆడుతాంది అట్లా కానీ కింద
ఇప్పుడు అది ఎట్లా వస్తుంది? అది బంక మట్టినే అది.
అత్తలేదు అది. మళ్ళీ ఇది తిరిగి తిరిగి మొత్తం జమ అయినట్టు.
మరి జామ అది జామ అయింది అలా అది మొత్తం. ఇయ్యో రూపు ఉన్నది పోరా అన్న మా ఇంటికాడ రెండు బండ్లు వేయడం అట్టిగానే వస్తుంది.
தம்பி இப்படியே போட கொஞ்சம் போய் ப பக்கத்து தூக்கிட்டு வரேன். எதுக்கும் எந்த மயிருக்கும் பைக்கும் வராது, ஒரு மயிரும் வராது அர்ஜென்ட்டு.
సురేష్, ఓ సురేష్, గీడ బిందో చెంబో ఉంటే గీడ బావి కాడ ఉందా చూడు పో.
ఏమి లేవు, ఇడే ఉంటాయి లేవు.
ఆ? ఆ క్యాన్ పట్టుకోపో, బావిలో ముంచుకో పోయి పో సపరేగా.
ఇప్పుడు నీళ్ళు పోతే ఫ్రీ అవుతుంది అలా.
అవుతుంది.
మన చేతులకు కూడా అతక తీసుడు కూడా మంచిది.
పట్టు పట్టు పట్టు, మోషన్ డౌన్ అవుతుంది నీ అవ్వ బండిది. అది లోతు పోతుంది అన్న పెన కొద్ది.
అది రూపు కావాలన్నా. అయ్యో
అయ్యో కదిలేదు ఇక్కడ చూడు,
అది మోషన్ డౌన్ అవుతుంది కానీ ఇది బండిది
వెనక వేయింది, వెనక వేయింది.
ఏంది నీళ్ళు ఆపుకోకు.
ఆ?
ఉద్దేశి నీళ్ళు కాదు ఏం కాదు.
ఈ మట్టి లోపల ఉరగడ పోయిస్తా.
అది రెండు బండ్లు పెట్టాలి. ఆ పాటు ఈ పాటు కొంచెం ఆ గడ్డ ఎక్కుతుంది. రెండు బండ్లు పెడితే
రూపు వేద్దాం, రెండు బండ్లకి వేద్దాం రూపు ట్రాక్టర్
నా రోప్ ಆಗಿ ಜಾಗ ಇಲ್ಲ ನಾ ಹೊರಗಡೆ ಹೋಗಿರು
కట్టేదానికి లేదు అటల్లా.
అరే నీకు విషయం తెలుసా?
ಇಲ್ಲಿ ಬಾ.
రూపు మళ్ళీ దాని కింద వచ్చేట్లా నువ్వు కడతావురా?
కదా
ఇగో రూపు కట్టు, ఓ పిల్ల రూపు కట్టుడు కాదు నన్ను అడిగితే రెండు పక్కల నీళ్ళు తీసుకొచ్చి పోతాయి పొద్దుగా.
మనం అడబెట్టి కట్టుది.
రెండు
వాటర్ పోతాం అన్న.
அப்பா ரோப் மட்டும் இடம் இருக்குப்பா, ரோப் மாட்டிடலாம்.
ஆ
రూపు ఇప్పుడు ఎట్టు వస్తుంది బండి కదులుతాను.
எத்தா சொல்லிட்டாலே ரோப்பு மட்டும்
ரோப்பு தண்ணி ரெண்டுமே எடுத்து சொல்லுங்க.
நல்லா இப்படி தூக்கிட்டு வருவோம். அது
గీరి గీరిలే.
ஆ ஏன்னா ஃபஸ்ட்டு கீர் செகண்டு கீர் இருக்குதா? கீர் போட்டு விட்றதுக்கு கீர் எல்லாம் இல்லை, சும்மா இன்ஜின் ரேஸ் அவ்வளோதான், அவ்வளோதான்.
ఏమో నాకు అర్థమవుతలేదు నువ్వు అనేది కానీ.
ம் உனக்கு என்ன மா மாடு மேய்க்கிற கூதிக்கு என்ன தெரியும்? மாடு மேய்ப்பியா?
అది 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 సెల్ మోటరు అక్కడ ఉన్నది. ఇది మొత్తం టాప్. దీనికి కప్పు ఉండదు కావచ్చు కానీ టాప్ టాప్ లేదు కావచ్చు.
ம்
దీంట్లో ఉన్నాయి కానీ వాటిలో ఇంకా
ఏముండని
ఈ వాటిలో అన్లోడ్ చేయమంటావా? ఉండనియా?
చాలు చాలు.
வந்துருச்சா பைக் வேலை எங்கே வரோம்?
బకెట్ కూడా పట్టుకొచ్చిండు.
బగిలే తెచ్చిండా?
బకెట్ పట్టి నీళ్ళు పోసుడే.
పోతే మంచి అతుకు తీసిపోతుంది ఎలా ఉండదు.
ఇప్పుడు అత్తలే అన్న మట్టి.
అతను తీసేకాడ తీసిన ఏళ్ళు నొత్తాను. నువ్వెక్కు నువ్వెక్కు.
இல்ல
బండి ఆఫ్ అయింది, మంచి వెళ్ళింది బండి.
ఏ నువ్వు దాకు.
రెండు తీయను ఒక్కటే తీస్తాను. అలా సెకండ్లు పడ్డాయి అసలు.
వాగు.
அவன் டைட் பண்ணி அடிக்கும் போது தம் கொடு, தம் கொடுத்துட்டே வராது. పట్టి పెడితే బరాబరి బండి ఒక్కసారి.
పోనీ పోనీ పోనీ.
ఆ.
రెండు బళ్ళు దిగా పడ్డాయి అమ్మతోటి, గుద్ద వలిగింది మొత్తం బురద. ఇగో ఇప్పుడు ఇదంతా పోయాలి అసలు నడవైనా పడదు అది. ఇగో ఇది వేసినాం, ఇది కాకపోతే అది ఆ రూపు తెగింది కదా, రెండు బండ్లు అయితే పెట్టుకున్నాం స్పేర్లా. ఇగో ఇప్పుడు ఈ బండిలోకి వెళ్ళి అంటే గుద్ద వలుగుతుంది. మొత్తం బురదే ఉన్నది, టూ వీల్ కదా. ఇక మొత్తం బురదే ఉన్నది. వచ్చేటప్పుడు మొత్తం తోడుకుంటూ వచ్చింది ఇది జాండీరు.